Field ఏదైనా టాలెంట్ ఉంటేనే గౌరవం దక్కుతుంది. గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ అంతే గొప్పగా రాణించలేకపోతే మాత్రం కనుమరుగు కాక తప్పదు. తాజాగా andhra pradesh లో తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు యొక్క కుమారుడు నారా లోకేష్ అందరికీ తెలిసిన వ్యక్తి. ఇప్పట్లో చాలా రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా దూరంగా ఉంటున్న నారా లోకేష్కు కారణాలేంటి? జాతీయ స్థాయి అధ్యక్షుడని చెప్పుకునే గారాల పుత్రుడు ఇప్పుడు మౌనంగా ఎక్కడో దాక్కుంటున్నాడెందుకు? ఆయన రాజకీయ వారసుడుగా నారా లోకేష్ పార్టీలో ఉండి నిర్వహించే ప్రతిష్టాత్మక పెద్ద పెద్ద కార్యక్రమాల్లో సైతం ఎందుకు పాల్గొనడం లేదు? ఎందుకని నారా లోకేష్ను కీలక సభలకు దూరంగా పెడుతున్నారు బాబుగారు? ఇప్పుడు ఇదే ప్రశ్న తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లలో పెద్ద చర్చగా మారిందట. అంతర్గత విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం లోకేష్ the iron leg అని chandrababu భయపడుతున్నారట. ఆయన ఎక్కడ చేయబెడితే అక్కడ నాశనం అవుతుందని భయానికే లోకేష్ను బాబే దూరం పెడుతున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. కావాలని pawankalyan ను పెట్టుకుని షోలన్నీ నడిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముద్దుల వారసుడు నారావారి ముద్దుల కొడుకు నారా లోకేశం తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవలేక chandrababu ముఖ్యమంత్రి అయ్యాక మంత్రి పదవి అందుకొని ఎమ్మెల్సీ అయిన వ్యక్తి ఈ లోకేష్. అంచెలంచెలుగా కాకుండా వాయు వేగంతో ప్రమోషన్ల మీద ప్రమోషన్లు కొట్టేసిన రాజకీయ వారసుడు బహుశా దేశ చరిత్రలోనే నారా లోకేష్ను మించిన వాడు మరొకడు ఉండడు. ఐదేళ్ల పాటు మంత్రి పదవిని అనుభవించిన ఈ వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి వేదికగా దారుణంగా ఓడిపోయిన నాయకుడుగా చరిత్రలో ఆ పేజీ కూడా గొప్పదే. chandrababu ఎలాగో ఒకలాగా అధికారంలోకి వస్తారనుకోండి, అది వేరే విషయం. ముఖ్యమంత్రిగా chandrababu సీటుపై ఓసారి కూర్చోవాలన్న ఆకాంక్ష ఆశావహుడు ఈ chandrababu. chandrababu నాయుడు ఎలాగో ఒకలాగా అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి సీటుపై ఓసారి కూర్చోవాలని ఆకాంక్షిస్తున్న ఆశావహుడు కూడా ఈ లోకేషే. పార్టీ అధ్యక్షుడైన chandrababu నాయుడు వయసు మీద పట్టంతో కుమారుని రాజకీయ వారసుడిగా ప్రొజెక్ట్ చేసేందుకు యువగళం పేరిట పాదయాత్ర ప్లాన్ చేసినా అది ఏ రకంగా బెడిసిగొట్టిందో మనం చూసాము. ఖచ్చితంగా ఫ్లాప్ అవుతున్న ఆ యువగళంకు అండగా chandrababu నాయుడు జైలుకెళ్లేసరికి హుటాహుటిన నారా లోకేష్ సామాన్ సర్దుకొని ముగించేశాడు కాది. దాంతో అంతా నవ్వుకున్నారు. పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నా నారా లోకేష్ను కీలక నేతగా చేసి ఏదో ప్రొజెక్ట్ చేయాలనుకున్న బాబు ఆశలకు మాత్రం ఎప్పటికీ అది తీరేటట్టు కనిపించడం లేదు. ఇక తాజాగా టీడీపీ జనసేన పొత్తులు ఖరారైన తర్వాత కూడా రెండు పార్టీలు కలిసి మొట్టమొదటిసారిగా తాడేపల్లిగూడెంలో జెండాలు సభ అంటూ నిర్వహించారు. ఈ సందర్భంగా బహిరంగ సభ ఏర్పాటు చేసిన రాజకీయంగా ఎన్నికల ముందు టీడీపీ నిర్వహించే అత్యంత కీలకమైన ఈ కార్యక్రమంలో లోకేష్ ఎక్కడా కనిపించలేదు, ఎక్కడా తన గొంతు వినిపించలేదు. ఎందుకు రాలేదు అన్న అంశంపై పార్టీ వర్గాల్లోనే జోరుగా చర్చ నడిచింది.
ఆ వెంటనే టీడీపీ జనసేనలు తమ తమ అభ్యర్థుల జాబితాలను విడుదల చేశారు కూర్చొని. రెండు జాబితాలు విడుదల చేస్తే ఆ రెండిటికి నారా లోకేష్ పూర్తిగా దూరంగా ఉన్నారు. ఆయనే దూరంగా ఉన్నారా లేక నాయకత్వమే దూరం పెట్టిందా అన్న చర్చ కూడా ఇప్పుడు తమ్ముళ్లలో జోరుగా నడుస్తుంది. చాలా ముఖ్యమైన తాజా chandrababu, pawankalyan, నాదెండ్ల మనోహర్, నరేంద్ర మోదీ కూటమి సభకు సైతం నారా లోకేష్ను రానియలేదు. కనీసం స్టేజ్ పైన వెనకాల కూడా కూర్చునే స్థాయి ఇవ్వలేదు. ఇక్కడే తెలుస్తుంది లోకేష్ పార్టీ ఏ స్థాయిలో గౌరవం ఇస్తుంది, ఏ స్థాయిలో ఆయన తీసి పక్కన విసురుతుంది అన్నది. నిజంగా టాలెంట్ లేకపోతే పరిస్థితి ఏ రేంజ్లో ఉంటుందో అనేదానికి ఉదాహరణగా ఇదే చూడవచ్చు. గతంలో బీజేపీ పొత్తు కోసం chandrababu ఢిల్లీకి వెళ్ళిన, అమిత్ షాను కలవడానికి ఢిల్లీకి వెళ్ళిన నారా లోకేష్ ఎక్కడా కనిపించలేదు. కేవలం దత్తపుత్రుడితో కలిసే chandrababu ప్రయాణం ఉంది తప్ప లోకేష్ను దగ్గరకు రానిచ్చే పరిస్థితి కూడా ఆనాడు లేదు, ఈ రోజు లేదు. నారా లోకేష్ పాల్గొన్న సభలకు పార్టీ అచ్చి రావడం లేదు అని chandrababu గట్టిగా అనుకుంటున్నారట. ఎన్నికల తంతు పూర్తయ్యే వరకు లోకేష్ లెగ్ ఏ సభల వేదిక మీద ఉండకూడదనే ప్లాన్ chandrababu చేసినట్టు తెలుస్తోంది. ఆయన్ను మంగళగిరిలో ప్రచారం చేసుకోమని చెప్పి చిలకలూరిపేటలో సభ పెట్టుకునేసుకున్నారు. chandrababu గారు పార్టీ అధ్యక్షుడు కన్నా తండ్రి తనను నియోజకవర్గానికి పరిమితం అవ్వమని చెప్పడంలో లోకేష్ అయిష్టంగా మంగళగిరిలో తిరుగుతున్నారట. ఇంత దారుణమైన దుస్థితి పగవాడికి కూడా రాకూడదు. నారా లోకేష్కు ఏం తక్కువ, అన్నీ ఎక్కువే, అందుకే ప్రాబ్లం అంతా. ఏదేమైనా లోకేష్ మంగళగిరిలో ఓడిపోవడమే కాదు, చరిత్రలో ముఖ్యమంత్రి కుమారుడుగా పూర్తిగా అటర్ఫ్లాప్ అయిన వ్యక్తిగా లోకేశం చరిత్రలో మంచి పేజే ఉంటుంది.